హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన విజయనగరం PVP properties. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్ ద్వారా నార్త్ ఫేసింగ్లో 200 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఓల్డ్ house ఒకటి సేల్కి వచ్చిందండి. ఏరియా వచ్చేసరికి విజయనగరం తోటపాలెం శ్రీ చైతన్య కాలేజ్ మరియు గాయత్రి కాలేజ్కి చాలా చాలా దగ్గరండి ఈ హౌస్ వచ్చేసరికి. అలాగే ఈ హౌస్ ముందర 24 ఫీట్స్ సీసీ రోడ్ అయితే అవైలబుల్ ఉందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి ప్రాపర్టీస్ మీకోసం తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఏరియా వచ్చేసరికి కంప్లీట్గా మీకు తోటపాలెం ఏరియా అంటారు. ఎంట్రన్స్లో వచ్చేసరికి కార్ పార్కింగ్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇదండి కంప్లీట్గా మీకు కార్ పార్కింగ్ ఏరియా అనమాట. అలాగే ఈశాన్య మూల బోర్ కూడా ఇవ్వటం జరిగిందండి. ఇదండి బోరు. 20 ఇయర్స్ బిఫోర్ అయితే ఈ ఇండివిజువల్ house అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. హౌస్ కండిషన్ వచ్చేసరికి బాగానే ఉందండి. ఈ హౌస్ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ కానీ అలాగే రింగ్ రోడ్ కానీ చాలా చాలా దగ్గరండి. ఈ హౌస్కి ఎంట్రన్స్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ అలాగే ఈస్ట్ ఫేసింగ్ కూడా డోర్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, ఈస్ట్ ఫేసింగ్లో సెట్ బ్యాక్స్ అయితే మంచిగా ఉందండి. అలాగే ఈస్ట్ ఫేసింగ్ డోరు అలాగే నార్త్ ఫేసింగ్ డోరు కూడా ఈ హౌస్కి అయితే ఇవ్వటం జరిగింది. ఎంట్రన్స్ వచ్చేసరికి హాల్ ఏరియా అండి. ఈస్ట్ ఫేసింగ్ డోర్ కూడా ఇవ్వటం జరిగిందండి. 20 ఇయర్స్ అయితే ఈ హౌస్కి లైఫ్ అవుతుందండి. ప్రజెంట్ వచ్చేసరికి కండిషన్ బాగానే ఉంది. ఈ హౌస్కి ఈ డోర్స్ ఉన్నాయి కదండి, ఇవి ప్రజెంట్ అయితే క్లోజ్ చేసి ఉన్నాయన్నమాట. ఇంతకుముందు సింగిల్ హౌస్గా ఉండేది, ఇప్పుడు డబల్ పోర్షన్ అన్నమాట. 2 ఫ్యామిలీస్ అయితే ఉండొచ్చండి. లేదు అనుకుంటే ఈ ఏవైతే డోర్స్ ఉన్నాయో ఇక్కడ క్లోజ్ చేసి అవి తీసుకుంటే సింగిల్గా ఒక ఫ్యామిలీ అయితే ఉండొచ్చు. 200 గజాలండి ఓవరాల్గాను. ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో కూడా బాగానే ఉందండి ప్రజెంట్ వచ్చేసరికి. ఈ హౌస్ నుంచి అయితే అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గరండి. ఫ్రెండ్స్, కిచెన్లో సెల్ఫ్స్ అయితే బాగానే ఉన్నాయండి. పెయింటింగ్స్ అయితే ఓల్డ్ అయిపోయాయి అనమాట. ప్రజెంట్ ఒక 5 ఇయర్స్ వరకు ఈ హౌస్లో ఉండొచ్చండి. కండిషన్ అయితే బాగానే ఉంది. అలాగే ఈ హౌస్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే లేవండి, బ్యాక్ సైడ్ ఉన్నాయన్నమాట. బ్యాక్ సైడ్ అయితే సెట్ బ్యాక్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారండి.
ఈ లెఫ్ట్ సైడ్ ఏవైతే ఉన్నాయో ఈ వాష్రూమ్స్ అన్నమాట. ఈ రెండు వాష్రూమ్స్ అండి. ఇవి వచ్చేసరికి టాయిలెట్స్ అండి కంప్లీట్గాను. మొత్తం ఓవరాల్గా 4 అన్నమాట. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ నుండి ఇంకో పోర్షన్ అన్నమాట. మీకు ఫ్రంట్ నుండి చూపిస్తానండి. మీకు స్టార్టింగ్లో వచ్చేసరికి ఈ పోర్షన్ చూపించాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి వేరు వేరు చేశారు. లేదు సింగిల్గా మీకు వాల్స్ అయితే మధ్యలో తీసేసుకుంటే బాగానే ఉంటుందండి. ఇది వచ్చేసరికి సెకండ్ పోర్షన్ అనమాట. ప్రజెంట్ వచ్చేసరికి సపరేట్గా ఉంచారు. ఇది హాల్ ఏరియా అండి. ఇంతకుముందు రెంట్కు ఉండేవారు, ఇప్పుడైతే ఖాళీ చేసేసారండి, సేల్కి పెట్టారు కాబట్టి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా హాల్ ఏరియా అనమాట. హాల్లో అయితే పెయింటింగ్ గట్రా ఓల్డ్ అయిపోయింది. బట్ ప్రజెంట్ అయితే పెయింటింగ్స్ గట్రా వేసుకొని కొద్ది రీమోడలింగ్ చేసుకుంటే బాగానే ఉంటుందండి హౌస్ అయితే మాత్రం. ఇది వచ్చేసరికి ఒక బెడ్రూము. బెడ్రూమ్ కండిషన్ కూడా చాలా బాగుందండి. పైన టాప్లో అయితే చిన్న చిన్న పెచ్చులు అయితే ఊడిపోయేవి, కొద్దిగా రిపేర్ చేసుకుంటే బాగానే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇదండి కిచెన్ అనమాట. మీకు ఫస్ట్ చూపించిన పోర్షన్లో కూడా కిచెన్ ఉంది, అలాగే దీంట్లో కూడా కిచెన్ ఉందండి. రెండు పోర్షన్లు ఇంతకుముందు రెంట్కి ఇచ్చేవారు అనమాట. ఇప్పుడైతే రెంట్కి లేదు, సేల్కి పెట్టడం వల్ల ఖాళీ చేశారు. ఓవరాల్గా 200 గజాలు నార్త్ ఫేసింగ్ అండి. తోటపాలెం ఏరియా వస్తుంది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి 70 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉందండి. కంప్లీట్గా మీకు అన్ని మార్కెట్ ఏరియాస్కి కూడా సెంటర్లో ఉందన్నమాట. ఇక్కడ వాటర్ ప్రాబ్లం గట్రా లేదండి, చాలా బాగుంటుంది. ఈ హౌస్ వచ్చేసరికి 20 ఇయర్స్ బిఫోర్ కన్స్ట్రక్షన్ చేయడం వల్ల పిల్లర్స్ మీద అయితే కన్స్ట్రక్షన్ చేయలేదండి. ఓన్లీ వాల్ సపోర్ట్ మీదే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. నా దృష్టిలో ఈ హౌస్ కండిషన్ వచ్చేసరికి ప్రెజెంట్ పర్వాలేదండి. ఎవరికైనా ఓల్డ్ హౌస్ కావాలి, ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే విజిట్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశానండి, చూడొచ్చు. అలాగే ఎవరికైనా డౌట్ ఉంటే నాకు వెంటనే కాల్ చేయండి. ఒకవేళ పర్వాలేదు అనుకుంటే ఉంచుకుంటారు, లేదు డిస్మెంటిల్ చేసుకుని కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటాను అనుకుంటే హ్యాపీగా చేసుకోవచ్చండి. విజయనగరం తోటపాలెం ఆర్టీసీ కాంప్లెక్స్ కానీ రింగ్ రోడ్ కానీ చాలా చాలా దగ్గర. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.